దర్శనం. దర్శనం.
ఆ దర్శనం పత్రికని నిర్వహించిన కారణం చేత వారి ఇంటి పేరే దర్శనం అయిపోయింది. వారు ప్రతి సంవత్సరం కూడా ఒక పెద్ద పండగ ఎట్లా నిర్వహిస్తారో అంత గొప్పగా గురువుల్ని తీసుకొచ్చి సత్కరించి లోకానికంతటికీ కూడా ఒక మంచి మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఒక్కటి గమనించండి, గురువుకి సత్కారం అవసరమా? గురువుకి సత్కారం చేస్తే గురువు గారికి వచ్చే ప్రయోజనం ఏముంటుంది? ఆయన నిజానికి ఇది నాకు కావాలి అని కోరుకున్నవాడు కాదు. ఎప్పుడూ భగవంతుణ్ణి మనసులో స్మరిస్తూ అందుచేత పొందుతున్న ఆనందం చేత తనివి తీరా అనుభవిస్తున్నటువంటి వ్యక్తి గురువు. అటువంటి గురువుకి బాహ్యంలో ఏ విధమైనటువంటి సత్కారం అవసరం లేదు. మరి ఎందుకు చేస్తున్నారు శర్మగారు అంటే, ఒక గురువుని తీసుకొచ్చి సత్కరించినటువంటి కారణం చేత వారు పడుతున్న పరిశ్రమ, వారి యొక్క గొప్పతనం, వారు లోకానికి ఏది అందిస్తున్నారు అన్న విషయాలు మనకి తెలిస్తే మనం వారి పట్ల గౌరవాన్ని పెంచుకొని వారు తమ ఊపిరిని పణంగా పెట్టి ఏదో లోకానికి అందించాలని తాపత్రయపడుతున్నారు. నిజానికి తమ ఆయుర్దాయం తగ్గిపోతుంది, ఎక్కువ మాట్లాడిన కారణం చేత ఆయువు తగ్గిపోతుంది అని. కానీ తమ ఆయుర్దాయం తగ్గిపోయినా పర్వాలేదని, లోకానికి తమ వలన ఏదో ఉపకారం జరగాలని భగవంతుడు స్వరపేటిక ఇచ్చినందుకు దానిని సద్వినియోగం చేసి పది మందికి మంచి మాట వినిపిస్తే అంతకన్నా తమ జీవితాలకి సార్థక్యత లేదని పరిశ్రమిస్తున్నటువంటి గురువుని తీసుకొచ్చి సత్కరించడం అంటే అది నిజానికి గురువుగారికి సత్కారం కాదు, అది గురు పూజ. వే దారి తప్పకుండా సమాజానికి అంతటికీ కూడా ఒక హెచ్చరిక, సున్నితమైన హెచ్చరిక. మనం వినవలసి వస్తే గురువుల మాటలు వినాలి. గురువుగారు చెప్పిన మాటలు విని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకున్న నాడే మన సంస్కృతి సంప్రదాయాలు నిలబడతాయి. దోర్బల ప్రభాకర శర్మ గారు ఒక మాట చెప్పారు, ప్రతిరోజు ఇంట్లో సంస్కృతం మాట్లాడితే భారతీయ సంస్కృతి నిలబడుతుంది, పిల్లలు పెద్దలని గౌరవించడం అన్న సంప్రదాయం ఏర్పడుతుంది. సమాజం ఎట్లా ఉండాలో అట్లా ఉండాలి అంటే గురువుల యొక్క మాటలు వినాలి. గురువుకున్న గొప్పతనం ఏమిటి అంటే వినయం. జగద్గురువులు భారతీ తీర్థస్వామి వారిని కానీ, జగద్గురువులైనటువంటి విధుశేఖర భారతీ స్వామి వారిని కానీ మీరు పరిశీలించండి. వాళ్ళు మాట్లాడేటప్పుడు ఎంత వినయంగా, ఏదో వారికి ఏదీ తెలియదన్నట్లుగా ఎంత ప్రేమతో ఎంత మమకారంతో మాట్లాడతారో, అసలు ఆ కంఠస్వరంలో ఉండేటటువంటి ప్రేమ కానీ అనునయం కానీ ఆ వాక్కులలో ఎక్కడా ఉద్వేగం లేకుండా పరమప్రశాంతంగా, అవతల వారి మనసులలో కూడా ఏదో పన్నీరు చిలుకుతున్నట్టు, చందనం అలదుతున్నట్టు అంత మంచి మాటలు అంత అందంగా చెప్తారు. గురువు అట్లా మాట్లాడకపోతే మనకున్న అజ్ఞానం ఎట్లా పోతుంది? గురువుకున్న గొప్పతనం ఏమిటి అంటే వినయం. నిజానికి ఈ సప్తాహంగా గురు పూజ ఎవరికి? ప్రభాకర శర్మ గారికి. కానీ ఆయన ఎక్కడా కూడా గురు శబ్దం వచ్చినప్పుడల్లా తనని చూపించుకోలేదు. అక్కడ వెనకాతల ఉన్నటువంటి జగద్గురువుల్ని చూపించారు. ఇంకా హాస్యాస్పదమైన విషయం ఏంటంటే నన్ను చూపించారు తప్ప వారు తనని చూపించుకోలేదు. అది గురువుకి ఉండేటటువంటి వినయం. ఒక జగద్గురువు, ఒక మహాపురుషుడు దత్తాత్రేయ స్వామి జగత్తుని గురువుగా స్వీకరించారు. కంచి కామకోటి అరవై ఎనిమిదవ పీఠాధిపతి, నడిచే దేవుడిని పేరుగాంచినటువంటి మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి దగ్గరికి ఒకసారి కొంతమంది వెళ్ళి, మీకు జగద్గురువు అని బిరుదం ఉంది కదా, అంటే మీరు జగత్తుకంతటికీ గురువే కదా అన్నారు. అంటే ఆయన అన్నారు, కాదు, జగత్తు నాకు గురువు అన్నారు. జగత్తు మీకెట్లా గురువు అన్నారు. మా అద్వైత సంప్రదాయంలో దత్తాత్రేయ స్వామి వారు జగత్తులో అంతర్భాగమైనటువంటి ప్రాణులను గురువులుగా స్వీకరించారు. నేను కూడా ఈ జగత్తునే గురువుగా స్వీకరిస్తాను అని అన్నారు. నిజంగా మహాత్ములైనటువంటి వారి వినయం అట్లా ఉంటుంది. ఇవాళ సమాజానికి అత్యంత అవసరమైన విషయం ఈ వినయం. చెరుకు కర్రని తీసుకొచ్చి కత్తితో నరికిన, పళ్ళ మధ్య పెట్టి నవిలిన, మరలో పెట్టి తిప్పిన తీయటి రసాన్ని విడిచిపెట్టినట్టు వాళ్ళు శారీరకంగా ఎంత కష్టంలో ఉండనివ్వండి, ఆఖరి ఊపిరి వరకు శిష్యులకు హితమునే బోధించారు. అటువంటి గురువుల యొక్క జీవితాలు తెలుసుకోవాలి. అటువంటి గురువుల యొక్క వినయం ఎంత గొప్పదో, వాళ్ళు ఎంత కష్టపడి లోకానికి మార్గదర్శనం చేశారో తెలియాలి అంటే నిజంగా మా శర్మగారు ఎంచుకున్న మార్గానికి నేను ఆయనని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇంత కష్టపడి, ఏమైనా చిన్న విషయం అండి ఇంతంత కార్యక్రమాలు నిర్వహించాలంటే, ఆయన నిస్వార్థంగా ఏమీ కోరుకోకుండా, ఏ గుర్తింపు కోరుకోకుండా, నిజంగా ఆయన చేత అంత బ్రతిమాలించుకోదగినంత గొప్ప వ్యక్తిని నేనేం కాను. దోర్బల ప్రభాకర శర్మ గారికి శాలువా కప్పగలిగిన, ఆయన పాదాలకి నమస్కరించగలిగినా నా జీవితంలో అంతకన్నా అదృష్టం లేదు. సంస్కృత భాషా ప్రచారం చెయ్యాలి. దేనికోసం సంస్కృత భాషా ప్రచారం చేయడం అంటే భారతీయత నిలబడడం కోసం. దేశంలో ఎన్నో చోట్ల భాషా ఉద్యమాలు జరిగాయి.
కానీ అవి సంకుచిత భావాలతో జరిగాయి. మా భాషే గొప్పది, మా భాషే గొప్పది, మా భాషే గొప్పది, మిగిలిన భాషలు పనికిరానివి, ఇవి మాత్రమే స్థానికతకు సంబంధించినవి, మేము ఈ పేర్లు ఈ భాషలోనే వ్రాస్తాం, ఎన్ని లక్షల మంది ఎక్కడి నుంచి వచ్చినా వాళ్ళకి అర్థం కాకపోయినా మేం మాత్రం ఇతర భాషల్లో వ్రాయం అన్న సంకుచిత ధోరణితో కాదు ఆయన చేసినది సంస్కృత ప్రచారం. సంస్కృత భాష ఇంట్లో మాట్లాడుకుంటే, సంస్కృత భాష పిల్లలకి కూడా వస్తే ఈ దేశ సంస్కృతి నిలబడుతుంది. దేశ సంస్కృతి మూలాలే పోయాయనుకోండి, ఆఖరికి సంస్కృతి లేని జాతిగా మనం మిగిలిపోతాం. ఆ సంస్కృత భాష యందు కనీసం అందరికీ ఉత్సాహం బయలుదేరితే, ఆయన చూడండి మీరు మాట్లాడకపోయినా పర్వాలేదు, నే చెప్తే మీరు అర్థం చేసుకుంటున్నారని ఎంత ఆనందపడిపోయారు. అటువంటి మహాపురుషుడు, అటువంటి వినయమూర్తి కొన్ని దశాబ్దాల పోరాటం, ఈనాడు కాదు ఆనాడు కాదు, ఎంత కష్టపడి ప్రచారం చేస్తున్నారు. అటువంటి మహనీయుడికి గురుపూజ జరుగుతోంది అంటే కనీసం నేను వచ్చి ఆయనకి పాదాలకి వంగి నమస్కరించలేకపోతే కాల్చనా నా ప్రవచనాలు దేని కొరకు? శర్మగారు, మీరు నిస్వార్థంగా చేస్తున్న ఈ కృషి క్రమక్రమంగా ప్రజలలో మీరు ఏ పవిత్ర భావనతో చేస్తున్నారో వ్యాప్తి చెంది గురువుల యొక్క చరిత్ర, గురువుల మాట మనం విందాం, గురువుల మాట శాసనం అని అందరూ పాటించేటటువంటి రోజు సంస్కృతి పునర్వైభవం వస్తుంది, అందరూ సంతోషిస్తారు. ఇవాళ నేను వచ్చినటువంటి కార్యక్రమం పరిపూర్ణం అయిపోయింది. నేను ఎప్పుడు ప్రభాకర శర్మ గారి పాదాలకి నమస్కారం చేశానో అప్పుడే నేను వచ్చిన కార్యం పూర్తయిపోయింది. ఎప్పుడైతే మా శర్మగారి కోరిక తీరాలని మనస్ఫూర్తిగా గురుమండలికి నమస్కారం చేసి చెప్పానో అప్పుడే రెండవ పార్శ్వం కూడా పూర్తయిపోయింది.
దర్శనం. దర్శనం.